Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో దేవి నవరాత్రుల్లో చేసే మొదటి రోజు అమ్మవారి నైవేద్యం Katte Pongal ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది కుక్కర్లో చాలా ఈజీగా చేసేయవచ్చు. దీనికోసం కుక్కర్లో అరకప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు వేసి బాగా కడుక్కోవాలి. మూడు కప్పులు వాటర్ వేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారేలోగా పోపు వేసుకుందాం. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టి వేడి చేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. మినపప్పు ఆవాలు ఒక అర టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, అలాగే పచ్చిమిర్చి చీలికలు ఒక నాలుగు వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసుకోవాలి. ఇవి వేగుతుండగా మిరియాలు ఒక టీ స్పూన్ వేసి కలుపుకొని వేపుకోవాలి. ఎండుమిర్చి ఒక ఎనిమిది నుంచి పది ముక్కలు చేసి వేసుకోవాలి. అలాగే జీడిపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసి వేపుకోవాలి. ఫైనల్గా ఇంగువ కొద్దిగా వేసుకొని బాగా కలుపుకుంటే పోపు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కుక్కరు చల్లారింది, మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వేడివేడి అన్నం మిశ్రమంలో ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కరు స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇందులో ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకోవాలి.
పసుపు ఒక అర టీ స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న పోపుని ఇందులో కలిపి బాగా కలుపుకొని రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కట్టె పొంగలి అమ్మవారికి నైవేద్యంగా రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా కుక్కర్లో కట్టె పొంగలి రెడీ అయిపోయింది కదండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.